హాయ్ అండి, నువ్వులు మామిడికాయ పచ్చడి దంచుతున్నానండి. చాలా బాగుంటుంది. ఇది పొట్టు తీసి సన్న సన్న ముక్కలు చేసుకుందామండి మామిడికాయని. స్టవ్ వెలిగించుకొని పెన్నం పెట్టినానండి. ఆ కాయలకు తగినన్ని నూగులండి. ఈ నల్ల నూగులు వీటిల్లో రాళ్ళు పాడు లేకుండా నీట్గా చేసుకోండి, వేయించుకోండి బాగా. చూడండి, ఈ విధంగా వేగితే చాలు. ఇవి వేగినాయంటే మంచి వాసన వస్తాయండి. సన్న మంట వేయించుకోవాలా. వేగినాయండి, ఇంకా తీసేస్తాము. వాటిలోకి సరిపడమైన ఎండుమిర్చి అండి, తుంటలు చేసుకుని వేసుకుంటాను. కొద్దిగా ఆయిల్, వేగాయండి, వేగినాయండి, తీసేద్దాం. ముందుగా నూగులు వేసుకోవాలండి. దంచుకోవాలి బాగా. మిరపకాయలు వేసేసుకున్నాము. కొద్దిగా ఉప్పు. చూడండి, ఈ విధంగా మెదిగితే చాలు. ఇప్పుడు మామిడికాయ ఉప్పులేసి దంచుకుందాం. కొన్ని కొన్ని వేస్తామండి మామిడికాయ ఉప్పులు, లేకపోతే ఎగురుతాయి. అన్నీ ఇలాగ వేసుకొని దంచేసుకుందాం. అన్నీ కాయలు వేసేసి ఈ విధంగా దంచుకున్నానండి. మెదిగింది చూడు. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందామండి. ఇట్లా ఒక ఒక గడ్డ దీనికి పోపు అవసరం లేదండి, డైరెక్ట్గా తినేయచ్చు. మీకు ఇష్టమైతే పెట్టుకోండి పోపు. చాలండి, ఇంకా తోడేస్తాము. నువ్వులు మామిడికాయ పచ్చడి అండి రెడీ అయిపోయిందండి. రోట్లో దంచింది, చాలా రుచిగా ఉంటుందండి. ఇదే విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.